హలో అండి, welcome to T N T designing works. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. Thread bangles business part సిక్స్కి స్వాగతం. ప్రీవియస్ ఫైవ్ పార్ట్స్ ఇంకా చూడని వాళ్ళ కోసం లింక్స్ని డిస్క్రిప్షన్లో అయితే ఇస్తానండి, చెక్ చేయండి. ఈ వీడియోలో ఫోర్ కట్లో రౌండ్ అండ్ ఫ్లాట్ bangles కి థ్రెడ్ ఎలా ర్యాప్ చేయాలి అని చూపిస్తున్నానండి. ఇక్కడ నేను టూ సిక్స్ సైజ్ bangles కి థ్రెడ్ ర్యాప్ చేసి చూపిస్తున్నాను. రౌండ్ బ్యాంగిల్కి బ్రౌన్ కలర్, అలాగే ఫ్లాట్ బ్యాంగిల్కి లైట్ బ్లూ కలర్ థ్రెడ్ అయితే తీసుకున్నాను. రౌండ్ బ్యాంగిల్కి థ్రెడ్ ఎలా ర్యాప్ చేసుకోవాలి, ఎంత థ్రెడ్ తీసుకోవాలి అని చూపిస్తున్నానండి. ఇంతకు ముందు వీడియోస్లో చెప్పినట్టు థ్రెడ్ ఎంత లెంత్ తీసుకోవాలి, ఎన్ని పోగులు తీసుకోవాలి అనేది బ్యాంగిల్ సైజ్ని బట్టి మారిపోతూ ఉంటుంది. ఇక్కడ నేను రౌండ్ బ్యాంగిల్కి థర్టీ నుండి థర్టీ టూ స్ట్రాండ్స్ తీసుకుంటున్నానండి. అలాగే లెంత్ విషయానికి వస్తే థర్టీ ఇంచెస్ తీసుకుంటే సరిపోతుంది. ఈ లెంత్ అండ్ ఇన్ని స్ట్రాండ్స్ తీసుకోవడం వల్ల మధ్యలో అతుకులు రాకుండా నీట్గా అయితే ఉంటుందండి ర్యాపింగ్ అనేది. One cut and two cut bangles wrap చేసే వీడియోస్లో చెప్పినట్టుగానే థ్రెడ్ని ఇలా చేతి వేళ్ళ సాయంతో స్ప్రెడ్ చేసుకొని ఇంకో చేతి వేళ్ళ సాయంతో టైట్గా పట్టుకొని క్రాస్గా ఇలా వీడియోలో చూపించినట్టుగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా టైట్గా లాగుతున్నట్టుగా ర్యాప్ చేసుకోవడం వల్ల ఎక్కడా కూడా లూజ్ రాకుండా బేస్ బ్యాంగిల్ కనిపించకుండా ఉంటుందండి. ఇలా చూపించినట్టుగా ఫాలో అవుతూ థ్రెడ్ అనేది ర్యాప్ చేసుకోవాలి. మిగిలిన సైజెస్కి ఎంత లెంత్ తీసుకోవాలి అని ఇప్పుడు చెప్తాను. సేమ్ అన్ని సైజెస్కి థర్టీ స్ట్రాండ్స్ తీసుకుంటే సరిపోతుంది. లెంత్ విషయానికి వస్తే టెన్ సైజ్ బ్యాంగిల్కి ట్వంటీ ఇంచెస్ లెంత్ తీసుకుంటే సరిపోతుందండి. ట్వెల్వ్ సైజ్ బ్యాంగిల్కి twenty two inches length, fourteen size బ్యాంగిల్కి twenty four inches, two size బ్యాంగిల్కి twenty six inches length, two two size బ్యాంగిల్కి twenty seven inches, two four సైజ్కి twenty nine inches, two six సైజ్కి thirty inches length, two eight సైజ్కి thirty two inches, అలాగే టూ టెన్ సైజ్కి థర్టీ ఫోర్ ఇంచెస్ లెంత్ తీసుకుంటే పర్ఫెక్ట్గా ఎక్కడ అతుకులు రాకుండా నీట్గా అయితే ఉంటుందండి. లాస్ట్ ఎడ్జెస్ లోపల సైడ్కి అంటించుకోవాలండి. లేదు హెవీ డిజైన్ అయితే పైకి థ్రెడ్ అంటించుకొని కూడా యూజ్ చేసుకోవచ్చు. పై పక్కకి థ్రెడ్ అంటించుకున్న చోట థ్రెడ్ మీద డిజైన్ వచ్చేలా చూసుకుంటే సరిపోతుందండి. అప్పుడు లుక్ అనేది నీట్గా అయితే ఉంటుంది. సో చూసారు కదా ఎంత నీట్గా అయితే వచ్చిందో. నెక్స్ట్ ఇప్పుడు ఫ్లాట్ బ్యాంగిల్ ఎలా ర్యాప్ చేసుకోవాలో చూపిస్తున్నానండి.
సేమ్ ఫ్లాట్ బ్యాంగిల్కి కూడా థర్టీ స్ట్రాండ్స్ తీసుకుంటే సరిపోతుందండి. లెంత్ విషయానికి వస్తే థర్టీ ఫోర్ ఇంచెస్ లెంత్ తీసుకుంటే అతుకులు రాకుండా ఉంటుంది. సేమ్ ఫ్లాట్ బ్యాంగిల్కి కూడా ఫింగర్స్ సాయంతో స్ప్రెడ్ చేసుకుని టైట్గా లాగినట్టుగా అయితే ర్యాప్ చేసుకోవాలి. రౌండ్ బ్యాంగిల్కి స్ప్రెడ్ చేసినట్టుగా ఎక్కువ చేయకూడదండి, లేదంటే బేస్ బ్యాంగిల్ కనిపించేస్తుంది. మిగిలిన సైజెస్కి ఎంత లెంత్ తీసుకోవాలో ఇప్పుడు చెప్తాను. టెన్ సైజ్కి ట్వంటీ టూ ఇంచెస్ లెంత్ తీసుకోవాలండి. ట్వెల్వ్ సైజ్కి twenty four inches length, fourteen సైజ్కి twenty six inches, two సైజ్కి twenty eight inches, two two సైజ్కి thirty inches length, two four సైజ్కి thirty two inches, two six సైజ్కి thirty four inches length, two eight సైజ్కి thirty eight inches, two ten సైజ్కి forty inches length తీసుకుంటే అతుకులు రాకుండా అయితే సరిపోతుంది. ఇంత లెంత్ తీసుకోవాలి అని కంపల్సరీ ఏం కాదండి, వన్ ఆర్ టూ ఇంచెస్ అటు ఇటు అయినా పర్లేదు. wrapping వల్ల కూడా లెంత్ మారే ఛాన్స్ అయితే ఉంటుంది. ఫ్లాట్ బ్యాంగిల్కి కూడా డిజైన్ని బట్టి థ్రెడ్ ఎడ్జ్ అనేది లోపల వైపుగా లేకపోతే బయట వైపు కనిపించాలా అనేది సెట్ చేసుకోవచ్చు. So four cut round and flat బ్యాంగిల్కి thread ఇలా అయితే ర్యాప్ చేసుకోవచ్చండి. వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను అనే అనుకుంటున్నాను. ఇంకా ఏదైనా డౌట్స్ ఉంటే స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి కానీ లేదా కమెంట్స్లో కానీ అడగండి, డెఫినెట్గా క్లారిఫై అయితే చేస్తానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా కొత్తగా thread bangles business start చేయాలి అనుకుంటే వాళ్ళకైతే షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో six cut and twelve cut banglesకి thread ఎలా ర్యాప్ చేయాలో చూపిస్తానండి. వీడియోని ఎండ్ వరకు చూసినందుకు thank you so much. మరో వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను. Until then take care and keep watching T N T Designing Works.